Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
న్యాయం చేయాలనే ఒక సంకల్పాన్ని మరొకసారి బలంగా మనం అందరం తీసుకోవాలా. సో రాజ్యాంగం ప్రసాదించినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు, సమన్యాయము మన దగ్గరికి వచ్చే వాళ్ళకు కూడా మనం అందజేసే ప్రయత్నం చేస్తూ ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా సంతోషంగా వారి వారి హక్కులను వాళ్ళు అనుభవించేట్టు చేసేదానికి మన పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ మధ్య కాలంలో ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా బాగా జరుగుతున్నాయి. ప్రజల ఆస్తి గురించి కంగారు పడుతున్నారు ప్రజలు. సో మరొకసారి మనము ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా రాబోయే రోజుల్లో కాస్త గట్టిగా పనిచేస్తూ అలాంటి దొంగతనాలు కూడా బాగా కంట్రోల్ చేయాలి. సో రాజ్యాంగం ప్రసాద ప్రజలందరికీ ప్రసాదించినటువంటి హక్కులని అమలుపరచడంలో మన పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. మరొకసారి మీ అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజా సేవలో మరొకసారి మనమందరం కూడా పునరంకితం అవ్వడానికి గట్టి బలమైన సంకల్పం తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ thank you.
మరియు సిబ్బంది అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం మాట్లాడుకుంటూ మనం ముందు ఉన్నటువంటి రోజుల్లో ఏ విధంగా వెళ్ళాలి అనే విషయాలు కూడా చర్చి చర్చిస్తే అందులో అందరికీ స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛని ఎవరు కూడా భంగం చేసుకోకుండా అందరికీ హక్కులకు బాగా హక్కులు మనకి ఏవైతే ఉన్నాయో వాటిని స్వాతంత్ర పోరాట యోధులు ఏ విధంగా మనకు సమకూర్చి ఇచ్చారో అంత కష్టపడి మనకు ఈ స్వాతంత్రాన్ని బ్రిటిష్ పాలకుల నుంచి మనకు పోరాడి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. కాబట్టి ఎంతో కష్టంతో కూడినటువంటి ఈ స్వాతంత్రాన్ని మనం ఆ యొక్క బాధ అంతా కూడా వాళ్ళ యొక్క వాళ్ళు కష్టపడిన పనితనాన్ని మనం గుర్తు చేసుకుంటూ మనం కూడా ముందు రోజుల్లో నడుచుకుంటూ వెళ్ళాలి. అట్లే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మన భారతదేశం నుంచి బ్రిటిష్ పాలకులు గత కొన్ని దశాబ్దాలుగా పాలించబడి మనకు స్వతంత్రాన్ని ఇస్తూ వెళ్ళిపోతున్నటువంటి ఈ రోజున ఆ రోజు మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ ఎర్రకోట పైన ఎగరవేస్తూ ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు అర్ధరాత్రి సమయంలో, అంటే ప్రపంచం నిద్రపోతున్న అర్ధరాత్రి గంటలో భారతదేశం స్వేచ్ఛ కోసం మరియు జీవించడాని కోసం ఈ స్వాతంత్రాన్ని ప్రకటిస్తూ ఎర్రకోట పైన ఈ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తున్నామన్నట్టు ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ స్పీచ్ ఇస్తూ మన భారతదేశానికి స్వాతంత్ర దినోత్సవం అన్నట్టు గుర్తు చేశాడు. కాబట్టి అంత గొప్ప స్వాతంత్రాన్ని మనం ముందుకు మంచి పేరు తెచ్చే విధంగానే మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వాతంత్ర సమరయోధుల పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ మన ప్రజాసేవలో మనందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్ గారికి అండ్ my colleagues అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో మనం ఇండిపెండెన్స్ డే అనేది మనకు ఎవరు ఇవ్వలేదు, మనం దీన్ని అర్న్ చేసుకున్నాం, గెలుచుకున్నాం. కాబట్టి మనం గెలుచుకున్న దాన్ని మనం ఎప్పటికీ అంత ఈజీగా కోల్పోకూడదు. కాబట్టి మనం ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చినప్పుడు మనం ఏవైతే హక్కులు, ఏవైతే రైట్స్ మనం గెలుచుకున్నామో వాటిని మనం కా మనం మనకు మనం కాపాడుకుంటూ మన మన సర్వీస్ ఎవరికైతే ప్రజలకు అందించాలో వాళ్ళ హక్కులను కూడా మనం కాపాడడానికి మనకు రాజ్యాంగంలో ఒక ప్రొవిజన్ అనేది ఉంది. కాబట్టి మనం మన దగ్గరకు వచ్చిన ప్రజలందరికీ ఎవరు అనేది ఏంటంటే క్యాస్ట్ బేసిస్ కాకుండా, రేస్ బేసిస్ కాకుండా, సెక్స్ బేసిస్ కాకుండా, ఏం డిస్క్రిమినేషన్ లేకుండా అందరికీ న్యాయం అనేది ఒకటే ఉండాలని చెప్పేసి మనం ఎంత కష్టపడి పని చేస్తే మన పోలీస్ ఇమేజ్ అనేది అంత పెరుగుతుంది. ఇప్పటి కాలంలో చూస్తే మన పోలీస్ ఇమేజ్ అనేది చాలా తగ్గుతుంది. కాబట్టి దాన్ని మనం పెంచడానికి మనమంతు మనం కృషి చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మన కొలీగ్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో ఎక్స్పర్ట్ ఉన్నారు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు శంకర్ గారిని తీసుకుంటే ఆయన ఇండోర్లో ఏవైనా కానీ చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ఒకవేళ భాస్కర్ నాయుడు గారిని తీసుకుంటే ఆయన అవుట్డోర్ క్రైమ్ పార్టీ చాలా బాగా చేస్తారు. సో ఇట్లా ప్రతి ఒక్కరి దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క దాంట్లో ఎక్స్పర్ట్ ఉన్నారు. సో మనమందరు కలిసి కృషి చేస్తేనే మన స్టేషన్ హౌస్ అనేది, మన పోలీస్ స్టేషన్ అనేది చాలా బాగుంటుంది. మన పోలీస్ స్టేషన్కి ఇమేజ్ పెరుగుతుంది, మన పోలీసులకి ఇమేజ్ పెరుగుతుంది. అండ్ మెయిన్గా మన మనం ఏదైతే మన సర్వీస్ అనేది ఉందో, మన డ్యూటీ అనేది ఉందో దాన్ని మనం కరెక్ట్గా చేయగలుగుతాం. అండ్ జనాలకి ఏదైతే ఉందో మనం జస్టిస్ చేయగలుగుతాం. సో కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క రోజు మనం ఇదే సంకల్పంతో ఉండాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకున్నాను.